ప్రెగ్నెంట్ అయిన మీనా రోహిణి గురించి డాక్టర్ ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకున్న ప్రభావతి ఆనందంలో బాలు, సత్యం షాక్లో మనోజ్. ఇంతకు ఏం జరిగింది అసలు? మీనా ప్రెగ్నెంట్ అయితే రోహిణి గురించి డాక్టర్ ద్వారా గుండె పగిలే నిజం ప్రభావతి ఏం తెలుసుకుంది, అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలు మీనా ఇద్దరు కూడా సంతోషంగా ఉండేసరికి ప్రభావతి చూస్తూ ఉండలేకపోతుంది. ఈ రోహిణిని రోజు అడుగుతూనే ఉంటుంది, మీనా ప్రెగ్నెంట్ అయిపోతుందేమోని నాకు చాలా కంగారుగా ఉంది, నువ్వు ఎప్పుడు ప్రెగ్నెంట్ అవుతావు, మీనా కంటే ముందే నిన్నే కదా ప్రెగ్నెంట్ అవ్వమని చెప్పాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, మీనా కంటే ముందు నన్ను ప్రెగ్నెంట్ అవ్వమని చెప్తున్నారు, కానీ అది ఎలా కుదురుతుంది అని చెప్పనేసరికి అదేంటి అలా మాట్లాడతావు, రోహిణి క మీనా కంటే ముందు నువ్వే అవ్వాలని చెప్తున్నాను కదా అని చెప్పనేసరికి మీరు చెప్పేది నాకు అర్థమవుతుంది అత్తయ్య, కానీ అది సాధ్యం అవుతుందో అవ్వదో నేనైతే చెప్పలేను అని చెప్పి ఇంకా రోహిణి అనుకుని వెళ్ళిపోతుంది. ఇంకా రోజు ఇటు ప్రభావతి మీనా బాలు సంతోషంగా ఉండడం చూసి రోహిణితో ఇదే పాట పాడుతూ ఉంటుంది. ఇంకా ఒక రోజైతే రోహిణి అలాగే తన పార్లర్కి వెళ్ళబోతూ ఉండగా మీనా వాంతులు చేసుకునేసరికి బాలు, ఏమైంది పులగంప, రాత్రి తిన్నది అరగలేదా ఏంటి, నీకు చెప్తే అర్థం కాదు, నేను వచ్చే వరకు ఉండొద్దు, భోజనం చేసే అని చెప్తాను, కానీ నువ్వు పట్టించుకోవు, నేను వచ్చే వరకు ఎదురు చూసి చూసి అప్పుడు తింటావు, ఇంకేం అరుగుతుంది, నాదైతే బండరాయి కాబట్టి ఏం తిన్నా రాళ్ళు తిన్నా అరిగిపోతాయి, నీకు అలా కాదు కదా, అసలే అమ్మాయివి సుతిమెత్తగా ఉంటావు, పూలగంపవి అని చెప్పనేసరికి అది కాదురా బాలు, ముందే డాక్టర్కి ఫోన్ చేయి అని చెప్పనేసరికి డాక్టర్కి అయితే ఫోన్ చేయగానే వెంటనే డాక్టర్ వచ్చేసరికి చూసేసరికి ఈ అమ్మాయి తల్లి కాబోతుందని చెప్పనేసరికి ఇంకా బాలు ఎంతో సంతోషపడిపోతాడు. ఓ నలుగురు పిల్లలు పుట్టేస్తారేమోనని షాక్ అవుతాడు. నలుగురు పిల్లలు పుట్టేస్తారా డాక్టర్ అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నారు, నలుగురు పిల్లలు ఏంటని చెప్పాను కానీ మీకు అర్థం కాదులే డాక్టర్, మీరు వెళ్ళండి, చాలా thanks అని రవి డబ్బులు ఇచ్చి పంపించాను కానీ రవి డబ్బులు ఇచ్చేసి పంపిస్తాడు. కంగ్రాచులేషన్స్ వదిన, కంగ్రాచులేషన్స్ అంటూ మాట్లాడుతుండగానే నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పనేసరికి గబగబా రెడీ అవ్వు హాస్పిటల్కి వెళ్దాం అంటూ మాట్లాడేసరికి ఒరే నాన్న నలుగురు పిల్లలు అంటారు కానీ ఏం పుట్టర్రా, నువ్వేం కంగారు పడకు, ముందు ఒకలే పుడతారు, ఏదో నీ కళ అలా వచ్చిందంతే అని చెప్పి ఇంకా సత్యం చెప్పేసరికి మీనా రెడీ అయ్యి కిందకు వచ్చేసరికి అలా ఆఫీస్ నుంచి అయితే ఫోన్ వస్తుంది.
బాలుకైతే. అర్జెంటుగా నేను వెళ్ళాలి అని చెప్పనేసరికి, ఏ ప్రభ నువ్వు ఇంట్లో ఖాళీగానే ఉంటున్నావు కదా, మీనాని హాస్పిటల్కి తీసుకువెళ్ళొచ్చు కదా అని చెప్పనేసరికి అప్పుడే ప్రభావతికి ఒక ఆలోచన వస్తుంది. మీనాని ఎలాగా హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను కదా, అప్పుడు ఏదో ఒక మందులు రాయమని డాక్టర్తో చెప్తే అప్పుడు డాక్టరే కడుపు పోయేటట్టు మాట్లాడుతూ చేస్తుంది కదా అని, సరే తీసుకువెళ్తాను రోహిణి నువ్వు కూడా రా, నువ్వు కూడా అసలు డాక్టర్ని అడుగుదాము, నాకు తోడుగా ఉంటుంది అని చెప్పనేసరికి సరే అత్తయ్య అని చెప్పి ఇంకా ఇద్దరు బయలుదేరతారు. ఇంకా మీనాని తీసుకుని బయలుదేరేసరికి అమ్మ మీనా అంటూ ఇంకా రో ప్ర చాలా ప్రేమగా మాట్లాడుతున్నట్టు మాట్లాడుతుంది ప్రభావతి. ఏంటి అత్తయ్య ఎంత ప్రేమగా మాట్లాడుతున్నారు అని అనుకుంటుంది కానీ సరిగ్గా పట్టించుకోదు. ఇంకా అలా ఉన్న తర్వాత ఇంకా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత మీనా ఇక్కడ కూర్చో, నేను లోపలికి వెళ్ళి డాక్టర్తో మాట్లాడొస్తానని చెప్పి ఇంకా లోపలికి వెళ్తుంది. ఈ అమ్మాయి మా కోడలండి, తను ప్రెగ్నెంటు కాలేదు, ఒకసారి చెక్ చేస్తారనగానే సరే అని డాక్టరు అనుమానంగా రోహిణి వంక చూస్తుంది. ఎందుకంటే డాక్టరు ప్రాక్టీస్ చేసిన ఫస్ట్ వాళ్ళ ఊర్లోనే ప్రాక్టీస్ చేస్తుంది. సో రోహిణి బాగా గుర్తు, ఎందుకంటే తన ఫస్ట్ డెలివరీ కోస్ కేసు కూడా రోహిణియే అవ్వండడంతో ఇంకా ఆవిడ బాగా గుర్తు పెట్టుకుని ఈ అమ్మాయి ఈ అమ్మాయి అనుకుంటూనే ఉంటుంది. డాక్టర్ని అయితే రోహిణి గుర్తుపట్టేస్తుంది. ఈవిడేమీ గుర్తుపట్టుండదులే, నన్ను చూసిన వెంటనే అడగలేదు అంటే ఈవిడ మర్చిపోయి ఉంటుంది అని అనుకుంటుంది. కానీ మరొక పక్క టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఇంకా లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత ఇంకా మొత్తం టెస్టులు చేసిన తర్వాత సరేనమ్మా అని చెప్పాను కానీ, అమ్మ రోహిణి నువ్వు బయటికి వెళ్ళు, నేను డాక్టర్తో కొంచెంసేపు మాట్లాడతానని చెప్పాను కానీ బయటికి వెళ్తుంది. అది మా కోడలికి అని చెప్పాను కానీ తన గురించే మీకు చెప్పాలనుకుంటున్నాను. తనకు పిల్లలు లేరని ఎవరన్నారు? తనకు ఆల్రెడీ ఒక బాబు ఉన్నాడు, బాబో పాపో ఉన్నారు కదా, మరి పిల్లలు లేరని మీరు ఎందుకు అనుకుంటున్నారని చెప్పాను కానీ, ఏంటి డాక్టర్ ఏంటి మీరు అనేది అని చెప్పాను కానీ, తనకు డెలివరీ చేసింది నేనేనండి, నేను ఫస్ట్ ప్రాక్టీస్ చేసినప్పుడు తను అక్కడే ఉంది, ఆ హాస్పిటల్లో తనకే నేను ఫస్ట్ డెలివరీ చేశాను అని చెప్పనేసరికి మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారు అనగానే, లేదు లేదు తనే నాకు బాగా గుర్తు, ఎవరైనా ఫస్ట్ కేసుని మర్చిపోతారా? మర్చిపోరు కదా, నేను అలాగే మర్చిపోలేదు, నా ఫస్ట్ డెలివరీ కేసు అదే అని చెప్పనేసరికి ఇంకొకసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. అంటే ఎన్ని రోజు ఎన్ని సంవత్సరాల క్రితం డాక్టర్ అని చెప్పనేసరికి పలా కొన్ని సంవత్సరాల క్రితం అని ఇయర్ కూడా చెప్తుంది. ఈవిడ ఇయర్తో సహా గుర్తు పెట్టుకుందంటే నిజంగానే ఈవిడ చెప్పేది నిజమేమో. దీని మాటలు నమ్మి నేను ఎంత నమ్మి ఎంత మోసపోయాను. పాపం ఎంతో గొప్పది ఎంతో మంచిదైన మీనాను కడుపు కడుపు పోగొట్టే ప్రయత్నం చెయ్యాలనుకున్నాను, అందుకు డాక్టర్తో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పి ఇంకక్కడికక్కడే ప్రభావతి మనసు మారిపోతుంది. అప్పటి వరకు రోహిణి మీద ఉన్న ఇష్టం కాస్త మీనా మీదకు మారిపోయి బయటికి వెళ్ళి మా కోడల్ని తీసుకొస్తానంటూ ఇంకా వెంటనే మీనాని తీసుకొస్తుంది. అమ్మ మీనా అని చెప్పనేసరికి వెనక్కి ముందుకి చూసేసరికి ఎవరినత్తయ్య అనగానే నిన్నే మీనా అని చెప్పనేసరికి మీనాకు ఒకంత ఆశ్చర్యం, ఒకంత షాక్ కలిగి అలా చూస్తూ ఉండగానే రామ్మ మీనా అంటూ భుజం మీద చెయ్యి వేసి లోపలికి తీసుకువెళ్తుంది. ఈ అమ్మాయి కూడా మా కోడలేనండి, నెల తప్పింది అన్నారు, ఉదయం వాంతులు కూడా అయ్యాయి అనగానే ఇలా పడుకో అమ్మ అని చెప్పనేసరికి చూసి అవునండి తనకు మూడో నెల, మందులు అని చెప్పనేసరికి కొంచెం బలమైన మందులే రాయండి, తను చాలా పని చేస్తుంది కాబట్టి బలమైన మందులు రాస్తే తను రెస్ట్ తీసుకునేటట్టు నేను చూసుకుంటాను అనగానే ప్రెగ్నెంట్ కదండి పని కొంచెం తగ్గించండి అనగానే సరేనండి నేను చూసుకుంటాను అంటూ మీనా గురించి చాలా గొప్పగా చాలా బాగా మాట్లాడేసరికి మీనాకేం అర్థం కాదు. నిజంగా అత్తయ్య గారేనా, అత్తయ్య గారు ఇలా మాట్లాడుతున్నారా, నాకు చాలా షాకింగ్గా అనిపిస్తుంది అనుకుంటూనే ఇంకా గబగబా బయటకు వచ్చేస్తుంది మీనా. వెంటనే బాలుకి ఫోన్ చేస్తుంది. బాలుకి ఫోన్ చేసేసరికి ఇలా మీ అమ్మగారు మాట్లాడి డాక్టర్తో కూడా మాట్లాడారండి అని చెప్పనేసరికి ఏంటి పూలకంప ఏం మాట్లాడుతున్నావు అనగానే నిజమే ముళ్ళకంప, నేనేమన్నా అబద్ధం చెప్తున్నానా ఏంటి అనగానే నువ్వేదో కలగాని ఉంటావని చెప్పనేసరికి కలగంటేనా, కలగంటే ఇప్పుడు అత్తయ్య గారు బయటకు వస్తారు, అత్తయ్య గారితోనే మాట్లాడుదురు, మీరు అర్జెంటుగా బయలుదేరి హాస్పిటల్ దగ్గరికి రండి అనగానే ఇంకా ఆ బాస్తో మాట్లాడడం అయిపోయిన తర్వాత హాస్పిటల్ దగ్గరికి అయితే వస్తాడు బాలు. బాలు రావడంతో ఏమన్నారు ప్రభావతమ్మ అనగానే కొంచెం రెస్ట్ తీసుకోమని చెప్పారా, నేను చూసుకుంటాను మే మీనాని అని చెప్పి ప్రభావతి మాట్లాడేసరికి మాటల్లోనే బాలుకు కూడా అర్థమైపోతుంది. ఇంకా వెళ్దామా ఏ పార్లలమ్మా అని చెప్పాను కానీ ఏ రోహిణి నువ్వు వెనకాల వచ్చేసేయ్, నేను మీనా బాలు ముగ్గురం కారులో వెళ్ళిపోతాం అనగానే మన కారులో ఇంకా ఖాళీ ఉంటుంది కదా, మీరు కూడా వచ్చేయండి పార్లమ్మ అని చెప్పనేసరికి అవసరం లేదు, తనకు వేరే పనులుంటాయి కదా, మనం వెళ్దాం పదండి అని చెప్పి ప్రభావతి అయితే ఇంటికి తీసుకొచ్చేస్తుంది. రోహిణికి ఏం అర్థం కాదు. ఏం అర్థం కాకపోయేసరికి ఏమన్నారు డాక్టర్ ప్రభావతి, రోహిణి ఏది అని చెప్పనేసరికి వస్తుందిలేండి వెనకాల అని చెప్పనగానే ఏమన్నారని చెప్పనేసరికి మీనా ప్రెగ్నెన్సీ బాగానే ఉందన్నారు, రెస్ట్ తీసుకోమని చెప్పారు, ఇక మీదట ఏదైనా బరువు పనులైనా ఉంటే చూసుకోమని చెప్పారు, ఇక మీదట మీనాను నేనే దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పి ఇంకా మే ప్రభావతి మాట్లాడేసరికి ఇటు సత్యానికి కూడా షాక్ అయిపోతాడు. ఏంటి ప్రభావతి అయినా ఎలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటాడు. నాకు అదే ఆశ్చర్యంగా ఉంది నాన్న అంటూ సత్యం పక్కకి వెళ్ళి నిలబడేసరికి అమ్మ మీనా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను అంటూ చెప్పేసరికి సరే అని మీనా వెళ్ళి పైన పడుకుంటుంది. నాకు అర్థం కావట్లేదు ప్రభావతమ్మ అని చెప్పేసరికి వెళ్ళరా నువ్వు పని చూసుకో అని చెప్పి ప్రభావతి పంపించేస్తుంది. ఇంకా రోహిణి రానే వస్తుంది.
రావడంతో రోహిణి అని పిలిచేసరికి చెప్పండి అత్తయ్య అని చెప్పాను కానీ ఈ జ్యూస్ పట్టుకెళ్ళి మీనాకి ఇచ్చిరా అని చెప్పాను కానీ నేను జ్యూస్ తీసుకువెళ్ళి మీనాకి ఇవ్వాలా అని చెప్పాను కానీ ఏ నువ్వు కాకపోతే నన్ను వెళ్ళి తీసుకెళ్ళమంటావేంటి, మీనా తల్లి కాబోతుంది కదా, వెళ్ళి జ్యూస్ తీసుకువెళ్ళి మీనాకి ఇచ్చేసిరా అని చెప్పాను కానీ సరే అత్తయ్య అని చెప్పి జ్యూస్ తీసుకుని వెళ్ళి మీనాకి ఇచ్చేసి కిందకు వచ్చేసరికి నీతో పనుంది ఇలా రా అని చేపట్టుకుని గదిలోకి తీసుకువెళ్తుంది. చెంప చెల్లు మనిపించేసరికి ఒక్కసారిగా రోహిణికి ఏమర్థం కాదు. అత్తయ్య నేను ఏం తప్పు చేశానని నన్ను కొడుతున్నారని చెప్పాను కానీ ఏం తప్పు చేశావా, నీకు ముందే పెళ్ళయిందంట కదే, నీకు ఒక బాబో పాపో ఇద్దరిలో ఎవరో ఉన్నారంట కదా, ఆ విషయం నా దా నా దగ్గర దాచిపెట్టి నన్ను నా కొడుకుని ఇంత మోసం చేస్తావని అనుకోలేదు. హాస్పిటల్కి తీసుకువెళ్ళడం మంచిదైంది, నీ గురించి నిజాలన్నీ తెలిసాయి, అంతేనా ఇంకేమైనా నిజాలు దాసావా? నిజానికి మీ నాన్న నిజంగా మలేషియాలో ఉన్నాడా లేక ఇక్కడెక్కడే ఉన్నాడా లేక ఈ భూమి మీదనే లేడా అని చెప్పనేసరికి అత్తయ్య అని చెప్పాను కానీ ఏంటి నువ్వు చెప్పింది అబద్ధం కాదా, నీకు పిల్ల బాబో పాపో పుట్టారు అన్నది అబద్ధం కాదా, నీకు ఇంతకు ముందు పెళ్ళయిందా లేక నువ్వు తప్పు చేసావా అని చెప్పనేసరికి అత్తయ్య అని చెప్పనేసరికి ఏంటి నిజమా కాదా, నీకింతకు ముందు పిల్లలు పుట్టారా లేదా అని చెప్పనేసరికి అది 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 అని చెప్పాను కానీ నువ్వు తడబడ్డంలోనే నాకు అర్థమవుతుంది, నీకు ఆల్రెడీ పాపో బాబో ఉన్నారని, వాళ్ళు ఇప్పటికీ నీ టచ్లోనే ఉన్నారని, నువ్వు తప్పు చేసావో లేక నీకు పెళ్ళయిందన్న విషయాన్ని దాచిపెట్టావో నాకైతే తెలీదు కానీ నువ్వు మాత్రం చాలా మోసం చేశావు, ఈ ప్రభావతిని నమ్మించి మోసం చేశావు, ఎంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు, ఎంతగా నమ్మేనే, మీనాను కూడా నేను పెద్దగా పట్టించుకోలేదు, కానీ నన్ను మోసం చేశావు, ఎంత మోసగత్తెవని అస్సలు అనుకోలేదని చెప్పి ప్రభావతి అయితే అక్కడి నుంచి వచ్చేస్తుంది. అత్తయ్య ఒకసారి నేను చెప్పేది వినండి అని చెప్పాను కానీ చీ నోర్మి, ఇక మీదట నీతో మాట్లాడడానికే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది, అసలు నేను హాస్పిటల్కి వచ్చిందే వేరే పని మీద, ఆ పని వదిలేసి నీ గురించే ఆలోచించానంటే నువ్వెంత చెడ్డదానివో అర్థమవుతుంది. మీనా ఇన్ని రోజులు పేదింటిదని నేను ఎంతగానో తోలనాడినా కానీ ఎప్పుడు కూడా తన మనసుకు ఎంత బాధ అనిపించినా కానీ ఎదురు సమాధానం చెప్పలేదు. నువ్వేంటో నీ బ్రతికేంటో అంతా తెలిసాక కూడా నువ్వేంటో నాకు అర్థమైంది, నీతో మాట్లాడడమే నాకు చాలా చిరాగ్గా ఉంది, నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో అని చెప్పి ప్రభావతి అనేసరికి ఇంకా రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి రోహిణి గురించి నిజం ఇంకా ఇంకా నిజాలు ఉన్నాయి కదా, అవన్నీ ప్రభావతి ఎప్పుడు తెలుసుకుంటుంది? మరి ఇంట్లో వాళ్ళు ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత రోహిణికి ఎలాంటి శిక్ష వేస్తారు, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.